దగడ్ ఇక్కడ కనిపిస్తున్నది ఇగో ఈడే. దగడ్ ఇక్కడ కనిపిస్తున్నది ఇగో ఈడే. ఇది ఇగో మన డైరెక్షన్లో ఇగో ఇట్లా ఇట్లా ఉండే. బుల్లెట్ సాయి మస్తుందిరా. ఏం కేక్ రా, మస్తున్నది.
Butter scotch.
Butter scotch.
మా ఆఫీస్లో తెచ్చే కేక్ కదా.
హాయ్ చెప్పురా బర్త్డే బాబు. ఇక్కడ హాయ్ చెప్పాడు ఫ్రెండ్స్, ఇంక సిగ్గు ఎక్కువ, నవ్వుతాడు ఆడు. ఇట్లా హాయ్ అనరా అరే.
Hi friends.
దా గక్కడ కొసాకు నిల్చున్నావేమి? ఏం కాదు, నడుతుంది. రైట్, అటుండి పోరు అందరు గగ్గు. ఆ లేరు ఇంకో చిన్నది.
ఆగురా, కేక్ పెడుతుందని వస్తలేదు అది.
అటు పో, అటు పో, అటు పో.
ఇంకా ఇంట్లో
స్పార్క్ లేదు.
ఏరా వస్తుంది వస్తుంది.
Happy birthday.
Cross ఉందని.
అంటుకుంటాను, గాలి పోతుంది.
లైటర్ లేదు.
ఉంటుంది, వస్తుంది.
అది క్రాస్ పెట్టినవరా నువ్వు?
ఏ క్రాస్ ఉన్నాయి.
ఏ ఇట్లున్నా ఏం కాదు, వస్తుంది. ఏ కదిలేకు మెంటల్ దానా.
ఇక్కడ
ఇది చలికాలంలో అవుతుంది ఏంద్రా? చలికాలం చల్లగా అయితే అంటుకోకుండా ఉంటాయి, నాకు అట్లున్నది.
అయినా ఇది కాల్చొద్దు.
హ్యాపీ బర్త్డే టు you పాడురే. Happy birthday to you, happy birthday to you నానిగా to you. పెట్రా, నువ్వే పెట్టి ఫస్ట్.
గుండు పెడతారు ఫస్ట్. పెట్టు గుండు.
మోహన్ దా.
ఏ పెట్టు పెట్టుకుండు పెట్టు. ఆయన వచ్చినప్పుడు తీయడు, తీరా. పెట్టు బిడ్డ.
దా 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 మోహన్ దా. ఏ ఇది నువ్వు వచ్చినప్పుడు తీసేస్తా కదా.
నాని ఇక అదొకసారి టేస్ట్ చూడు బిడ్డ, మొత్తం విడిచిపెట్టారు ఇక. పెట్టరా మంచి కింద పెట్టు, వాళ్ళే కథం చేస్తారు.
దాని పేరు చూడు.
వాళ్ళే తింటారు.
ఏ చిన్నదానికి మొహం కొట్టింది.
దామోహన్ దా.
చిన్నది కదా, అందుకే తింటలేదు. కొంచెం టేస్ట్ చూడు. ఇటు తెచ్చిండు కదా, ఇందాక తిన్నది కదా, అందుకే దానికి. అగా?
తిన్న వాళ్ళ తిన్న వాళ్ళ తిరుగు మళ్ళా.
బల్మికి మరి అట్లా బెదిరియకు.
ఇష్టం ఉంటే తింటారు,
మరి బల్మికి బెదిరియకు ఇక.
దాని టేస్ట్ చూడనీకి పెట్టమన్నాడు రా.
దా.
ఇది పోయాలి.
పెట్టు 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 పెట్టు.
అది చాయ్ వస్తుంది, కేక్ అది.
ఏమన్నా అది ఏం ఫ్లేవర్ అన్నా? ఓ అన్నా.
Butter scotch.
Butter scotch ఏనా? బాగుంటుంది అయితే ఇది.
ఇలా కొత్తవా?
మీ అన్నలు అంతా మంచిగానే ఉన్నారు.
మరి మంచి బ్రాండే తింటాం మేము.
మేమే మాకే టాలెంట్ లేదు.
రైట్.
దావే.
బటర్ స్కాచ్ మంచిగానే ఉంటది.
ఏమనుకున్నావు? గుండన్న అంటే మినిమం ఉండాలి.
నువ్వు పెట్టుకోరా.
ఇంత క్లియర్ ఉంది.
పిలువురా మీ మోహన్ బాబు ఆయన ఎవరు?
మీరు ఇంత క్లారిటీ ఉంది.
మూడు మళ్ళీ ఉట్టిగా పెట్టినా నాకు.
సుర్రా పోజిస్తాడు.
మా నాన్న ఫోన్ ఇస్తాడు ఎట్లయినా.
ఇటు ఇటు ఇటు.
పోనీ తీరే.
జీతం పాడగానే ఎప్పుడన్నా నీ పిల్లలు చేసిన ఎవరయ్యాను జీతం పాడగానే.
ఆగా పెట్టని గుండె పెట్టండి.
ఆగురా.
ఫ్లాష్ దించు.
అరే
ఫ్లాష్ వేసి.
బాగుంది మీరు.
ఫ్లాష్ చేసిరా?
నాకు తెలియదన్నా ఫ్లాష్.
ఇది ఆగా ఆగురా. ఇందులో వచ్చింది తీరా, మంచిగా వచ్చింది.
ఆహా, ఆయనకు కావాలట.
ఇక్కడ అక్క.
చూపి.
వీడియో కావాక ఫోటో తీసినా?
ఇదే ఫోటో, వీడియో.
అయ్యో.
నేను చెప్పిన అన్న నాకు ఫోటో అని. పెట్టు, మళ్ళొకసారి పెట్టు. పెట్టు, నోట్లో పెట్టు.
నడిపిదానా, అటు సైడ్ పో, ఇక్కడ ఇటు నువ్వు.
పోమ్మా నడుపుమా, పో. బిడ్డ నువ్వు జరుగు పింకి, వాళ్ళిద్దరు ఉన్నారు.
నేను తీస్తా ఉండరా.
అయిపోయింది. మీ మోహన్ బాబు.
ఇక
నేను అనుకున్నా, తీసినప్పుడే అనుకున్నా.
మన ఆయన కూడా పెట్టమని సేమ్ ఉండాలి మరి. బాగా దమాలి ఇక నువ్వు.
నీళ్ళు వేసుకో.
అదే అయిపోయిందా? బాగా బాగా పెట్టరా.
ఏ నాయన నువ్వు పెట్టుకో నాయన.
పెట్టిన ఎన్నిసార్లు పెడతాడు నాయన?
ఇది కాదయ్యా ముఖానికంతా.
వీళ్ళు బాగా పెట్టు బాగా.
అది మొత్తం పడుతుంది నీకు.
బాగా మొత్తం ఏముండ.
ఆడబెట్టు.
ఏముండ అది గదేనా పెట్టేది?
మొత్తం పెట్టాలి.
ఏం బత్తి కడుక్కుంటే పోతుంది అది. పెడితే గట్లనా పెట్టేది?
నువ్వు కూడా రావే మధ్యలో. మమ్మీకి మా అక్కకి ఇచ్చేసి తీసుకుపోతాడు.
కోసుకో. ఇది మనం తింటాం.
నాకు ఎక్కువ పెట్టకు నాయన. డబ్బులు చేస్తే షుగర్ పర్సెంట్ అయ్యో.
మమ్మీకి అమ్మాయికి
తీసుకోపోతుండ, తీసుకోపోతుండు.
తీసుకోతున్నా వాళ్ళకే.
తింటావా మళ్ళీ? షుగర్ బీపీ షుగర్ ఉంది చూస్తున్నావు, తింటావా మళ్ళీ? పో.
అరే మేము నాయనమ్మకి పెట్టుకోరా నువ్వు. పోరా.
ఆ పెట్టిండు నాయనమ్మ కానీ తింటావా నువ్వు?
లే
నాయన.
ఏంది
తిను.
ఆమె పెట్టుకో, నాకెద్దు నువ్వు.
ఏ తిన్నది ఆమె.
నువ్వు తింటా, ఆమె తిన్నట్టే పట్టు.
ఆమెకు ముందే షుగర్ ఉంది, వద్దు.
ఏం కాదు, తిను తిను.
తినలేదు కదా ఇప్పుడు పోయిన తిన్నదా ఫస్ట్?
తిన్న తిన్నది.
తిన్నది, నువ్వు తిను.
అబ్బా ఎంత ప్రేమ ఉన్నట్టు చేస్తావయ్యా నువ్వు. మళ్ళీ ఆమె దగ్గర ఉండమంటే తిడతావు.
ఓకే ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన బుల్లెట్ సాయి ఉండేది ఇక్కడనే ఫ్రెండ్స్. ఏమంటారు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపిస్తారు ఫ్రెండ్స్ మన బుల్లెట్ సాయి. ఇప్పుడే షాప్ ఓపెన్ అయింది. ముంగట ముంగట ఈ వీడియోలు కూడా వస్తాయి. ఇప్పుడు హాయ్ అను. ఈ వీడియోలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అంటే మన ఇక్కడ ఇది ఒక ఫేమస్ ఫాస్ట్ ఫుడ్ ఏమంటారు, దిల్సుఖ్ నగర్ శాలివాహన్ నగర్ దగ్గర టీ జంక్షన్ అని ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి రండి, ఇక్కడ మనం కలవచ్చు ఇక్కడికి వస్తే. ఆడు ఇంతకుముందే వచ్చిండు, బయటికి వెళ్ళిపోయిండు. ఇప్పుడే షాప్ ఓపెన్ అయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా tata, bye bye, see you, enjoy. Kirrak Kaka.